ఏ మాట ఆడతారు మీరు అందరు దొంగట దొంగ దొంగ ఎవరు మనుషులు అంటారా దొంగ మనుషులు మనుషులు దొంగలా నువ్వు పోలీసా పోలీస్ రౌడీ పోలీస్ రౌడీ పోలీసా ఏం చేస్తావు నువ్వు వాళ్ళందరినీ కొత్త సాహత్వం పడి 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 కొట్టేస్తావా ఓకే అంజలి ఎవరు మరి అంజలి నాకేం తెలుసు నీకు నీకు తెలియదు నువ్వు అంజలి ఐ లవ్ యూ అని చెప్పినావా చెప్పినావా చెప్పినా మరి ఎందుకు చెప్పినావు అంజలి ఎవరు తెలుసు నిజం చెప్పు నీకు తెలుసు ప్రియా ఎవరు అంజలి ఎవరు నీ గర్ల్ ఫ్రెండా అంజలి ఎవరు అన్న గర్ల్ ఫ్రెండా అవునా ఏ నీ గర్ల్ ఫ్రెండ్ అని చెప్పినావు నువ్వు అభి అన్న గర్ల్ ఫ్రెండ్ కి నువ్వెందుకు ఐ లవ్ యూ చెప్పినవు సిగ్గు సిగ్గుపడుతున్నావు నిజం చెప్పు అంజలి బాగుంటదా పార్లేజీ బిస్కెట్ ప్యాకెట్ మీద ఉంటదా లేకపోతే సర్ఫ్ మీద ఉంటదా సర్ఫ్ మీద ఉంటదా ఏమంటది ఫోన్ చేసి అంజలి అంటది అంజలియ ఫోన్ చేసి అంజలి అంటదా ఏమంట చరణ్ ఐ లవ్ యూ అని చెప్పదా చెప్తది అంజలికి ఏం కొనిస్తావు ట్యాంక్ బండి పోయినావు కదా నువ్వు వీడియో చేసినావు కదా ఏం కొనిచ్చినావు అంజలికి బర్త్డే గిఫ్ట్ ఇచ్చినావు నా బర్త్డే వస్తున్నాను ఐ లవ్ ఏ గిఫ్ట్ ఇచ్చి ఐ లవ్ ఏ గిఫ్ట్ ఇచ్చినావా ఐ లవ్ యూ అంటే ఏంటిది కిస్మి ఐ ఐ లవ్ యూ అంటే కిస్మియా కేసీఆర్ కి ఫోన్ చేసి కేసీఆర్ కి కాదు రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఏం చెప్పినావు నా నా ఫ్రెండ్ అని చెప్పిన ఆ వీడియో గుర్తు ఉందా నీకు ఏం చెప్పిన ఫస్ట్ వీడియోలో అంజలి నేను బయట ఉన్నా బయటికి రా చెప్పు అంజలేనా బయటకి రాయి నేను పని చేస్తా బయటకి రాని పని చెప్తావా తీసి పెట్టలేదా ఆ ముసలం ఉంటదుడు ఏ ముసలమ్మ అంజలి లెక్కనే ఉంటది ఆ ముసలమ్మ అంజలి లెక్కనే ఉంటదా ముసలమ్మ ఆ చెప్పు అయితే ముసలమ్మ ఏం చేసింది మా మా తమ్ముడిని ఒక తమ్ముడు ఉంటాడు మా తమ్ముడిని ఆమె అంజలి మా తమ్ముని పెళ్లి చేసుకుంటావా అన్నది తమ్ముడిని పెళ్లి చేసుకుంటావా అన్నదా చేసుకుంటాడా తమ్ముడు ఎందుకు వద్దు ఎందుకు అంజలి బాగుండదా నీకు వీడియోలు అన్ని ఎవరు చేపిస్తున్నారు అభి అభియాన్న అన్ననేనా అన్ని నేర్పిస్తాడా ఇట్లా మాట్లాడు ఇట్లా మాట్లాడు అని ఏమని చెప్తాడు నీకు అభి అన్న అభియాన్న దగ్గర దగ్గరకి రావాలనుకోరు అస్సడు ఇంకా అంతే అక్క డ్రెస్ వాచ్ కొనుక్కోలే వాచ్ కొనుక్కోలేదా ఎప్పుడు కొనుక్కుంటున్నావు మరి వాచ్ రెండు వేలు కొంటున్నా రెండు వేల కొంటున్నావా అద్దాల వేలు కొనిచ్చిరు అబ్బాయి అన్న షూలు షూ నేను అనుకున్నా రెండు రెండు లక్షలే అనుకున్నావా బాగా కాస్ట్లీ పర్సన్ నువ్వు ఎక్కడి మరి రెండు లక్షలు దుబాయ్ లా దుబాయ్ లో తెచ్చుకున్నా ఎవరు ఇచ్చిరు మా తాత ఇచ్చిండు మీ తాత దుబాయ్ లా ఏం పేరు అంజయ్య అంజలి అంజయ్య అంజమ్మ వారు అమ్మమ్మనా అవునా అందరు అంజితోనే స్టార్ట్ అవుతారు నీకు ఇష్టమైన దేవుడు ఎవరు అయ్యప్పనాయ్యప్పని నైట్ ఎక్కడికి పోయినా మాలల కాడికి పోయినావా పూజ కాడికి పోయినావా ఏం చేసినావు డాన్స్ చేపించు డాన్స్ చేపించిరా ఇంకా ఏ హీరో ఇష్టం నీకు అల్లు అర్జున్ అల్లు అర్జున్ నువ్వు లో ఒక పాట పాడినావు కదా గుర్తుందా దెబ్బలు పడతాయరో తెలుసా గుర్తుందా ఒకసారి పాట మాకు పాడమా తన్ను తింటావు ఇంకా ఎట్లా చెప్పు తగ్గేదేలే తగ్గేదిలే అంతే బాగా ఇష్టమా పుష్పటు అనుకున్నావు పోలే ఎందుకు తీసుకోవాలి ఎందుకు ఎందుకు లేరు దోస్తులు కొంతమంది ఊరికి వెళ్ళిపోయారు కొంతమంది ఊరికెళ్ళిపోయారు ఇంకా కొంతమంది ఉన్నారు తీసుకోపోలేదా సినిమాకి మరి పుష్పం అన్ని చూసినవా అమ్మవారు రేషమ్ వేసుకుంటారు అమ్మవారు రేషమ్ వేసుకున్నాడా ఎవరు వేసుకున్నారు అల్లు అర్జున్ అన్న అల్లు అర్జున్ అన్ననా అది వచ్చింది ఎప్పుడు సాక నీకు నాకు తెలియదు సినిమా ఒక డైలాగ్ ఎత్తా సినిమా ఏం డైలాగ్ చపట్లో చపట్లో హీరోయినా ఏం డైలాగ్ చెప్పింది తొందర పడతాయి రోజు తొందర పడతాయి అని చెప్పిందా నువ్వు కూడా చెప్తావు మరి ఎవరికన్నా తన్నులు పడతాయి అని మా ఫ్రెండ్ ఒక ఎవరికి మీ ఫ్రెండ్ కా మీ ఫ్రెండ్ పేరు ఏం పేరు మీ ఫ్రెండ్స్ పేర్లు చెప్పవా బిట్టు బిట్టు ఉన్నాడా బిట్టు లేడ లేడట ఇంకా అది డుగ్గు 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 ఉన్నాడు కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ చింటూ చింటు అది డు అది ఏమంటారు ఏమంటారు బబుల్ బబ్లు ఇలాంటి ఎవరు శుభం ఉన్నాడు శుభం శుభం ఇంకా అది బిట్టు బిట్టు ఇంకా ఇంకెవరన్నా ఉన్నారా ఉన్నారా కృషిక అంతృషిక ఎవరా రష్మిక ఎవరు ఏమో తెలుగు దెబ్బలు పడితే సాంగ్ కదా ఎవరు మరి రష్మిక అక్కనే రష్మి అక్కనే రష్మి అక్కనేనా అల్లు అర్జున్ కి ఏమైతుంది రష్మి అక్క అత్తమైతుంది అవుతుందా అవునా ఇంకా మరి అల్లు అర్జున్ తో సినిమాలో వేసిండ్రు కదా మరి ఆమె ఎవరు అల్లు అర్జున్ లవరు ఆమె అనుష్క అనుష్క చేసిందా అనుష్క ఇంకేం సినిమాలు చేసింది పుష్ప టూ పుష్ప టూ ఒక్కటే చేసిందా కొత్త హీరోయిన్ తర్వాత నువ్వు సినిమాలు తీస్తావా మరి చేస్తావా హీరోయిన్ ఎవరు ఎవరు అల్లు అర్జున్ అన్న ఒకటి పుష్ప టూ టూ ఆల్రెడీ వచ్చింది కదా మరి నువ్వు కొత్త సినిమా తీయాలి కొత్త సినిమా పేరు ఏం పెడతావు పుష్ప పుష్ప పెడతావు ఇంకా అల్ అర్జున్ అల్లు అర్జున్ పెడతావు హీరో ఎవరు అక్కనే ఏ అక్క అర్జున్ అక్క అల్లు అర్జున్ అక్కని పెడతావా ఇంకా హీరోయిన్ పుష్ప పెడతా పుష్ప అక్కని పెడతావా అందరు అక్కనే పెడతావు అన్నలు అభియాన్న పెడతావా ఏ పాట చేపిస్తావు అభియన్నతోని పుచ్చిపట్టు పుచ్చిపాటు కాదు ఇంకేదో సాంగ్ చేసినావు కదా నాది నక్కి లేదు అది చేపిస్తావా లేకపోతే ఉడుకుడుకు రొట్టెలు చేపిస్తావా ఉచ ఒకసారి పాట పాడవా మా అక్క వాడుతీ అక్క నువ్వు ఆడు ఒకసారి మేము వింటాం ప్లీజ్ ఒక్కొక్కరు రొట్టవ నాదా ఒక్కదా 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 నాదా ఇంకా ఇంకా అనుకున్నాను ఒక్కరన్న అలా నేను బయటికి పోతాను ఒక్కరన్న అలా ఇంట్లో ఉందాం అనుకున్నా ఒక్కరన్నాదా బయటికి పోదాం అనుకున్నాను ఒక్కరన్నాదా ఇంకా ఐస్ క్రీమ్ తిన్నావా ఐస్ క్రీమ్ తిన్నావా తిన్నా మీకు ఏం ఐస్ క్రీమ్ ఇష్టం బూస్ట్ ఐస్ క్రీమ్ బూస్ట్ బూస్ట్ ఐస్ క్రీమ్ ఆ ప్రపంచం మీలో ఎవడన్నా కనిపెట్టిండారా బూస్ట్ ఐస్ క్రీమ్ ఉందా నువ్వే కనిపెట్టినావా నీకు బాగా ఇష్టమైంది ఏంటిది లింకానా దాని పేరు ఏం పేరు ఇయాలా నీకు తాగుతావా ఏంటిది కాకా కాకా గ్లూకోజా అంటే ఎవరు కక్క అంటే ఎవరు తెలియదు తాగు మరి ఆకలి అవుతుందా అయితలేదా ఇట్లా ఊపాలా దాన్ని కాదు నీ ఫ్రెండ్స్ కి పిలిచి రెండు వందలు రెండు వందలు తీసుకొని రావి పార్టీ చేసుకుందాం అని చెప్పు ఈ దోస్తులకి మా దోస్తులు అభి అన్న ఉన్నాడు కదా అభి అన్న అజయ్ అన్న వీళ్ళందరూ ఉన్నారు కదా అనిల్ అన్న రమేష్ అన్న వీళ్ళందరూ ఉన్నారు బయట వీళ్ళందరినీ పైసలు తీసుకొని రారు పండుగ పార్టీ చేసుకుందాం అని చెప్పు పార్టీ చేసుకున్నాం ఫ్రెండ్స్ అందరం పైసలు తీసుకొని రండి పై రండి ఏం పార్టీ చేసుకుందని చెప్పు మరి దావత్ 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 అంటే ఏం చేస్తారు బీర్ ఎవరు చెప్పింది నీకు అభియన్న చెప్పిండ భయపడుతున్నావా అభియన్నకి నిజం చెప్పు